మరి వాళ్ళు ఏమంటారు నాకు అర్థం మీరు మీరు గరికపాటిని గడ్డిని అంత తేలిక చేయవలసిన అవసరం లేదండి అదేమండి ఎంత మాట ఆ గడ్డితో కొన్ని వందల కోట్లు సంపాదించిన ఉన్నారు అది ఈ కాలంలో ఆ కాలంలో గడ్డి చాలా ఉపయోగపడే పనులు చేసింది గరికయే అడ్డమై కౌశల్య కోడలి పరువు మర్యాదలు భద్రపరిచే రావణాసురుడితో మాట్లాడటం ఇష్టం లేక సీతమ్మ వారు గడ్డి పరకని అడ్డం పెట్టుకుని మాట్లాడింది ఆ వేళ గరికిపాటు లేకపోతే ఆవిడ పరిస్థితి ఏమిటి గరికయే అడ్డమై కౌసల్య కోడలి బరువు మర్యాదలు భద్రపరిచే గరికయే మంత్రమై కమలాక్షుతంత్రమై దుష్ట జరా సంధుదునిమివైచే గరికయే మంత్రమై కమలాక్షుతంత్రమై దుష్ట జరా సంధుదునిమివైచే గరికయే పూజ్యమై గణచతుర్థుల నాడు గణపతి పాదని క్వాణమయే గరికయే పూజ్యమై గణ చతుర్థుల నాడు గణపతి పాదని క్వాణమయ్య గరికయే మెరికయ గణకుశగ్రహ్ము అవధాన ప్రతిపకు అద్దమయ్యే పుట్టదేవర కుమురయ్య పుట్టినిల్లు కుమారస్వామి పుట్టింది గడ్డిపరకరలో కదా శరవణ భవ పుట్టదేవర కుమురయ్య పుట్టినిల్లు తాపసుల చేతి బ్రహ్మాస్త్ర ధారణము తాపసుల చేతి బ్రహ్మాస్త్ర ధారణము బ్రహ్మాస్త్రం అంటే గాయత్రి మంత్రం గటిబరక పుట్టదేవర కొమురయ్య పుట్టినిల్లు తాపసుల చేతి బ్రహ్మాస్త్ర ధారణము అట్టి శతమూల నటింట పుట్టియుంట అట్టి శతమూల నట్టింట పుట్టియుంట నేనిట సహస్ర పరమావధాని శతాంకుర రామకృష్ణ కవీంద్ర రామకృష్ణుడు ప్రతిభావంతుడని అద్భుతమైన పద్య విన్యాసం కలిగిన వాడని చక్కని ప్రబంధ రచన చేశాడని కొండకుచో హాస్య హాస్యకుశలుడని మాకు తెలుసు గాని భవిష్యత్ దర్శనం కూడా కలవాడని ఇప్పుడే తెలిసింది రాబోయే జన్మలో ఏమి కాబోయేవారో కూడా మీరు ముందుగానే గ్రహించారు దీనికి భవిష్యత్ దర్శనంతో పని ఏమిటంటే రోజు ఇంతమందితో వేగడం అవధానం కాకపోతే ఏమిటండి ఈ అనుభవం మీద చేస్తున్నాం మాకు ఈ పద్యం విన్న తర్వాత ఇక లోకంలో గరిక కూడా ఎవరికి దొరకదేమో అని మహామంత్రి మరొక రహస్యం కూడా ఇక్కడ చెప్పవలసి ఉన్నది ఇంటి పేరు తెనాలి వారైనను వారి గ్రామము గరికిపాడు గరికిపాటి నుండి తెనాలి అగ్రహారం పొంది తెనాలి రామకృష్ణునిగా ఆయన ప్రసిద్ధులైన తెనాలి రామకృష్ణుని పద్యం చూస్తే వారిని విధంగా సంభావించమని అనిపిస్తూ ఉన్నది వికట వచనుగాని వికట కవీశ్వరుగా ప్రకట గభీర భావ పరిభాషిత వెలుంగు చిత్రమగు వైష్ణవమూర్తి తెనాలి రామకృష్ణ కవి వరుండు